శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట పట్టణ వాసులకు నరసన్నపేట సమీపంలో జమ్ము గ్రామ పంచాయతీ గడ్డయ్యపేట గ్రామంలో మూడు సంవత్సరాల క్రితం జగనన్న కాలనీ నిర్మించారు. అయితే కాలనీ వాసులకు మౌలిక సదుపాయాలు లేక, ముఖ్యంగా శ్మశానం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వారు ఆవేదన వ్యక్తపరుస్తూ మా సమస్యను పరిష్కారం చేయండి అంటూ జగనన్న కాలనీ వాసులు నరసన్నపేట తహసీల్దార్కి ఈరోజు ఉదయం వినతి పత్రం అందజేశారు.
గట్టిగా గట్టిగా చెప్పండి.
అక్కడ ఏమైందంటే మేము గత మూడున్నర సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఉంటున్నాం, కానీ మాకు శ్మశాన వాటిక అనేది ఇప్పుడు వరకు కూడా మాకు ఎక్కడ ప్లేస్ అనేది మాకు ఇవ్వలేదు సార్. గత గ్రీవెన్స్లో పెట్టుకున్నాము, మీ అప్లై చేసుకున్నాము, కలెక్టర్ గారికి పెట్టుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఒక శవం పట్టుకుని ఒక రోజంతా ఉంచాము, మాకు ఎక్కడ దానపరుచుకోవడానికి ఎక్కడ ప్లేస్ అనేది లేక వేరే వీధి అంటే వేరే ఊరికి జమ్ము కానీ అలాగే తామరపల్లి కానీ శివరాంపురం కానీ ఈ మూడు దగ్గరికి శ్మశాన వాటికి వెళ్ళి మేము రిక్వెస్ట్ చేసాం సార్. ఏంటంటే మా శవం ఇలా ఉంది, చనిపోయారు, దానపరచండి అంటే ఉదయం ఐదు గంటలకు చనిపోతే మరుసటి రోజు వరకు మేము ఆ శవం పట్టుకుని ఉండిపోయాం సార్. ఎందుకంటే దానపరచడానికి ఎక్కడ ఇది లేక కనీసం ప్లేస్ లేదు. అక్కడ నుంచి నర్సనపేటకి బతిమలాడుకుంటే అక్కడ మా దానపరచడానికి అక్కడ నుంచి అంటే ఏడు కిలోమీటర్లు సార్ మాకు ఇక్కడ నుంచి అక్కడికి లేదు సార్.
చిన్న ప్లేస్ అది.
ఏంటి అంటే సార్ ఇప్పుడు మేము మగవాళ్ళు అనేది గత రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం, గ్రీవెన్స్ లో పెట్టాము, కలెక్టర్ గారికి అప్లై చేసుకున్నాం, అలాగే మీ వరకు ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా మేము పెట్టుకున్నాం సార్. ఇంతమందికి మేము చెప్పినప్పుడు కూడా దీనికి పట్టించుకోక ఈ ఆడవాళ్ళు మేము ఎంత బాధపడుతాం సార్. ఈ ఆడవాళ్ళు ఇప్పుడు శవం దగ్గర మేము కూర్చొని ఏడుస్తామా? ఈ మా పరిస్థితి ఏంటి సార్? మాకు ఒక శవం ఈరోజు దానపరుచుకోవడానికి ఒక ప్లేస్ అనేది మాకు లేకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలి సార్? సార్ మా ఎందు దయవుంచి ఈ ఒక్క న్యాయం చేయండి సార్.
చెప్పండి, పర్లేదు, వన్
అదే సార్.
అది అన్వర్ట్ చేసింది ఆ నెంబర్, సీరియల్ నెంబర్
సార్ మీకు రమ్మంటారా?
అన్వర్ట్.
నా పేరు అనంతలక్ష్మి అండి. నేను జగనన్న కాలనీలో ఉంటున్నామండి. మా మామయ్య గారు చనిపోయి ఇవాళ పద్నాలుగు రోజులండి. పొద్దున్న ఐదు గంటలకు చచ్చిపోతే సాయంత్రం ఐదు గంటల వరకు అలా ఉంచామండి.
ఎందువల్ల?
జగనన్న కాలనీలో శ్మశానం లేదండి, మాకు ఎక్కడ ఇవ్వలేదు. మళ్ళీ నర్సన్నపేట తీసుకొచ్చి దాన్ని పరిచామండి వాళ్ళ బతిమాలుకొని.
ఇబ్బంది
ఏంటంటే మాకు ఇబ్బంది అంటే శవాన్ని పెట్టుకుని మేము ఇన్ని తిరిగామంటే మా బాధ అర్థం చేసుకోండి మీరు.
ప్రభుత్వం ప్రభుత్వం స్థలం
ఈ రోజు ఈ రోజు మేమయ్యాం, రేపు పొద్దున్న ఇంకొకళ్ళు అవుతారు కదండి.
ఎవరికైనా బాధ.
అందుకే మేము ఆడవాళ్ళం కదిలి వచ్చామండి. మాకు ఒక రేషన్ లేదు, డ్రైనేజీ లేదు, ఏ లైట్లు లేవు, ఏమి లేవండి, కుళాయి కరెంటు కూడా లేవండి.
ఆ? మరి ఇచ్చాక మరి అన్నీ మనం పట్టించుకోవాలి కదండి. మా మగవాళ్ళు అందరూ తిరిగారండి శ్మశానం కోసం. వాళ్ళ వల్ల ఏటి అవుతుంది లేదని మేము ఆడవాళ్ళం ప్రయత్నిస్తున్నామండి.
ఓకేనా?